అందరికీ నమస్కారం. Welcome to Gainer's Academy. ఈరోజు నేను కొన్ని నిజాలు మాట్లాడదామని ఇలా మీ మధ్యకు రావడం అనేది జరిగింది. అసలు రోజు ఏదో ఒక న్యూస్ పేపర్లో మన డిఎస్సి గురించి ఏదో ఒక ఆర్టికల్ రావడము, దాని గురించి చదువుకోవడము, ఇదే మనకు రోజు డైలీ రొటీన్ అయిపోయింది. ఈ గవర్నమెంట్ ఫీల్డ్ అనుభవంతో చెప్తున్నా నేను డైరెక్ట్ మీతోనే. గవర్నమెంట్ కథ అంతా ఎట్లుంటుందంటే, మనం ఏది ఎక్స్పెక్ట్ చేసిన టైంలో ఎక్స్పెక్ట్ చేసినట్టు జరగదు. అన్నీ అన్ఎక్స్పెక్టెడ్ థ్రిల్స్ అన్నది ఎక్కువగా ఉంటాయి గవర్నమెంట్లో. ఈరోజు ఏదన్నా వస్తుంది అని అనుకుంటామంటే ఆ రోజు రాదు, ఆ రోజు రాదు, మరుసటి రోజు కాదు, ఇంకా సాగదీస్తూనే ఉంటాడు. సరేలే ఇది రాదులే అనుకున్నామంటే అకస్మాత్తుగా వచ్చేసి ఉంటాయి. ఇలాంటి థ్రిల్స్ మనకు మన డిఎస్సిలో చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాము. మేము కూడా చాలా చూసాము. ఇప్పుడు మీకు కూడా అదే సిచ్యువేషన్ ఉంటుంది. అసలు ఏంటంటే మన గవర్నమెంట్ ఫీల్డ్ ఎలా ఉంటుందంటే, మనము అనుకున్నది ఎక్స్పెక్ట్ చేసినప్పుడు రానప్పుడు మన వాళ్ళు ఏమంటారంటే గవర్నమెంట్ మీద ప్రెజర్ పెడతారు. అంటే కాల్ సెంటర్కి ఫోన్ చేసి వాళ్ళని వీళ్ళని అడగడము, ఇలా గవర్నమెంట్ ప్రెజర్ పెట్టేటప్పుడు గవర్నమెంట్ వాడే చిన్న టెక్నిక్ ఏంటంటే టాపిక్ డైవర్షన్ అన్నది ఒకటి చేస్తుంది. అదే ఈ మధ్య మనకు ఒకటి వచ్చింది. అందరూ రిజల్ట్స్ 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 అంటుంటే ఉన్నట్టుండి నిన్న ఒక న్యూస్ అన్నది పబ్లిష్ అయింది. ఏదంటే టెట్ అర్హత లేకపోయినా కానీ వీళ్ళు డిఎస్సి రాశారు, వీళ్ళు ఎంత టూ థౌజండ్ మంది ఎంతోమంది ఉన్నారు అని వీళ్ళ టీచర్లు ఉపాధ్యాయులు భావితరాల ఉపాధ్యాయులు అని ఒక ఆర్టికల్ రావడంటే ఆ డిఎస్సి అభ్యర్థులంతా మనసు అంతా ఎక్కడికి మళ్ళీపోయిందంటే ఆ రెండు వేల మంది మీదకి మళ్ళీపోయింది. ఏదో ఇది గవర్నమెంట్ వాడే ఒక చిన్న ట్రిక్ లాంటిది, టాపిక్ డైవర్షన్ అంటారు. వాళ్ళు ఎవరో ఉంటారు ప్రత్యేకంగా. నిజంగా చెప్పాలంటే ఈ B Ed first year second year వాళ్ళు వాళ్ళకు సర్టిఫికేట్స్ ఏమి ఉండవు. వాళ్ళు ఒక ఆ ఫీల్డ్ అంటే ఇది మన డిఎస్సి ఎగ్జామ్ యొక్క కాంపిటీషన్ ఫీల్డ్ ఎలా ఉంటుందో చూడ్డానికని రాసిన వాళ్ళు మనకంటే టాలెంటెడ్. మనం అంతా బీఈడీలు అయిపోయి డి డిఎడ్లు అయిపోయి తర్వాత కళ్ళు తెరుచుకున్న వాళ్ళం. ఇప్పుడున్న జనరేషన్ అంత కాదు, బాగా స్పీడ్. అసలు ఆ ఫీల్డ్ ఎలా ఉంటుందో వాళ్ళు కోర్సు చేసే ముందే ఇలాంటివి ఏదో ఒక పెట్టేసి టెట్ డీటెయిల్స్ రాంగ్ డీటెయిల్స్ పెట్టేసి ఆ డిఎస్సి ఎగ్జామ్ ఫీల్డ్లోకి ఎంటర్ అవుతున్నారు. వాళ్ళ గురించి ఏం పట్టించుకోకండి. వాళ్ళకు వచ్చినా రాకపోయినా, హైయెస్ట్ మార్కులన్నా రాకపోయినా అలాగైతే జాబులు రావు. ఏంటంటే వాళ్ళకు చిన్న ఎక్స్పీరియన్స్ కోసం రాసినాడు, వాళ్ళ గురించి వదిలేయండి. కొంతమంది టెట్ మార్కులు పొరపాటున అంటే కొన్నిసార్లు ఆ ఇంటర్నెట్ వాళ్ళు మనము సెల్ ఫోన్లో అప్లై చేస్తూ కొన్ని
తప్పుగా ఎంటర్ చేసింటారు. వాళ్ళలో సుమారుగా ముప్పై వేల వరకు ఎంతోమంది ఉన్నారని చెప్పారు. అది పెద్దగా ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం.
టెట్ మార్కులతో గవర్నమెంట్ వాళ్ళు మనం కంపేర్ చేసి మనకు సరైన ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇస్తారంట. దాని మించి ఏం పెద్దగా ఏం లేదు, దాని గురించి ఏం టెన్షన్ పడకండి. పొరపాటున మీరు ఒక మార్క్ ఎక్కువ పెట్టినా, అలాగని ఒక మార్కు తక్కువ పెట్టినారని మిమ్మల్ని ఏమో తక్కువ మార్కులు చూడరు. మీకు టెట్ సైట్లో ఏ మార్కులు అయితే అలర్ట్ చేయబడి ఉంటుందో వాటితోనే కంపారిజన్ చేసి కరెక్ట్గా ఆ మార్కులే తీసుకొని నార్మలైజేషన్ చేసి తర్వాత మనకు మార్క్స్ అన్నది రిలీజ్ చేస్తాడు. ఇప్పుడు ప్రత్యేకంగా నేను దేని గురించి మాట్లాడాలనుకున్నానంటే, ఇప్పుడు మన గవర్నమెంట్ అన్ఎక్స్పెక్టెడ్ థ్రిల్స్ అన్నది ఎక్కువగా ఉంటాయి. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, కావాలంటే మీరు గమనించి చూడండి. ఈ పదహైదో తేదీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, రిజల్ట్స్ వస్తుంది, అది వస్తుంది, సెప్టెంబర్ మంత్ స్టార్టింగ్లో మనకు రిక్రూట్మెంట్ జరిగిపోతుంది. ఇలా ఏంటంటే ఊహాగానాలు ఉంటాయి. వాళ్ళు చెబుతుంటారు, మనం వింటుంటాం, వాళ్ళు చెబుతుంటారు, మనం వింటుంటాం. ఆ రోజు వరకు ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ ఆ రోజు ఏం జరగదు. ఇది ఏంటంటే మనం అనుకున్న డేట్కి ఏం జరగదు, కానీ ఆ ఇల్లు ఇంతేలే ఏం చేస్తారులే అని వదిలేస్తాం చూసినారా. అప్పుడు ఖచ్చితంగా ఇదే రిజల్ట్స్ గురించి అనుకోండి, ఫైనల్కి ఈ రోజు వస్తుంది, ఆ రోజు అది వస్తుంది, ఆ రోజు వస్తుంది అని చాలా ఎక్స్పెక్ట్ చేసాం. ఎన్నో రోజులు ఎదురు చూసినా కానీ రాలే. ఇంకా రాదులేని వదిలేస్తే ఆ రోజు రాత్రికి వచ్చేసాయి. అంటే ఈ గవర్నమెంట్ది ఏంటంటే మనం ఆశలన్నీ వదిలేసి ఇది ఎప్పుడన్నా రానితి అని ఎప్పుడైతే మనం నిరాశతో ఉంటామో ఆ రోజు రాత్రికి ఎడిచిపెట్టింటాడు. అంటే ఈ ఫీల్డ్ ఎలాంటిదంటే మన డిఎస్సి జర్నీ అన్ఎక్స్పెక్టెడ్ థ్రిల్స్ ఎక్కువగా ఉంటాయి. దీనికి నువ్వు సిద్ధంగా ఉండాలి. అందుకోసమే ఈరోజు నేను ఒకటి దాని గురించి మీకు ప్రస్తావన చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మంచి మార్కులు వచ్చిన వాళ్ళు మంచిదే, ఉద్యోగాలు వస్తాయి, వెళ్ళిపోతారు. కానీ బార్డర్లో ఉన్నారు చూసినారా, వీళ్ళది ఏంటంటే బార్డర్లో నైంటీ పర్సెంట్ మంది ఉంటారు, అటా ఇటా ఇటా అటా అని. ఈ నైంటీ పర్సెంట్ మంది గురించి నేను ప్రస్తావన చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకు వస్తుందో రాదో తెలియదు. వచ్చిందనుకోండి జాబ్లోకి వెళ్తాము, లక్షణంగా హ్యాపీగా ఉంటాము, అది బాగుంటుంది. ఒకవేళ జాబ్ రాకపోతే మన వాళ్ళ పరిస్థితి అంతా ఎట్టుందంటే జాబ్ వస్తే ఏం చేస్తామని ఆలోచన చేస్తుంటారు, చాలా మంచిది. కానీ జాబ్ రాకపోతే ఏం చేయాలని ఎప్పుడన్నా ఆలోచన చేసినారా మీరు? నీకు డిఎస్సిలో జాబ్లో, ఎందుకంటే మన డిఎస్సి అనేది అన్ఎక్స్పెక్టెడ్, మనకైనా రావచ్చు లేకపోతే రాకపోవచ్చు. వస్తే ఎలా ఉంటుందని నువ్వు ఎన్నో కలలు కంటే, అబ్బా వస్తే మంచి శాలరీ ఉంటుంది, తర్వాత పెళ్లి చేసుకోవచ్చు, కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. వస్తే ఎలా ఉంటుందో మనం కలలు కంటుంటాం. కానీ నిజమైన తెలివిపరుడు ఏం చేస్తాడో తెలుసా? వస్తే ఎలా ఉంటుందని ఆలోచించాడు, వచ్చినాక ఏదో ఒకటి చేసేస్తాడు. కానీ నిజమైన తెలివిపరుడు రాకపోతే ఏం చేయాలని ఆలోచన చేస్తాడు. రాకపోతే ఏం చేయాలి? మళ్ళీ ప్రైవేట్ స్కూల్కే పోతారా? సరే మీకు తెలిసిన ఏదో ఒక చిన్న పనిలేకి వెళ్తారా? ఒకవేళ డిఎస్సిలో జాబ్ రాకపోతే ఏం చేయాలని ఒక్కసారైనా మీరు ఆలోచన చేసుకున్నారా? అసలు రిజల్ట్స్ ఎప్పుడు రిజల్ట్స్ ఎప్పుడు అని ఈ మధ్య ప్రతి డిఎస్సి అభ్యర్థి గురించి చూస్తుంటే నాకు కాస్త నవ్వు అనిపిస్తుంటుంది. నిజంగా వీళ్ళు సినిమాలు సీరియల్ కూడా చూడడం మానేసినారు. ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అప్డేట్ ఏంటి అప్డేట్ ఏంటి ఇదే సరిపోతుంది. ఇంకా సినిమాలు చూసేది లేదు, సీరియల్ చూసేది లేదు, పక్కన వాళ్ళతో హార్ట్ఫుల్గా మాట్లాడేది లేదు, ఏం లేదు. అది ఒక ప్రెజర్తో ఇంకా ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేయడం అప్డేట్ అయింది అప్డేట్ అయింది, వాళ్ళు ఏం చెప్తున్నారు వీళ్ళు ఏం చెప్తున్నారు, అసలు ఏం జరుగుతుంది.
సెల్ ఫోన్ ముందర పెట్టుకొని దీని మీద కాలక్షేపం చేస్తున్నారు. కానీ ఒకవేళ జాబ్ రాకపోతే ఏం చేయాలని ఒక్కరోజైనా ఒక గంట కూర్చొని ఒకవేళ జాబ్ రాకపోతే ఏం చేయాలని మీరు ఎప్పుడైనా ఆలోచన చేసినారా? ఏం రాకపోతే మళ్ళీ రాకపోతే జీవితం అయిపోయినట్టేనా అంతే? ఇప్పుడు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, నాకు బాగానే డబ్బులు వస్తుంటుంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, డీఎస్సీలో జాబ్ తెచ్చుకున్నావు అనుకో, నీకు నెల నెల కొంత శాలరీ వస్తుంది, అది నీ లైఫ్ బాగుంటుంది. ఒకవేళ రాకపోతే రాకపోతే ఏం చేయాలో తెలుసా? మరీ దారుణము. మా ఇంటి పక్కలో ఒక ఆయన, నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడంటే మనకు బాగా పరిచయం ఉన్న వ్యక్తే. మన అప్పుడప్పుడు నేను వాళ్ళ ఇంటి దగ్గరికి అప్పుడన్నా వెళ్తుంటాను. ఒకసారి ఆయనను పరిశీలన చేశాను, అడిగాను, డీటెయిల్స్ కనుక్కున్నాను. నా ఎంప్లాయీ కదా, నేను గవర్నమెంట్ ఎంప్లాయీ, నాకు బాగానే వస్తుంది. ఈయనకు ఆయన ఏం చేస్తాడంటే పాల వ్యాపారం చేస్తాడు. ఈయన ఏమొస్తుంది, ఎంత వస్తుంది అని అడిగాను. మరీ దారుణము, నాకంటే చాలా ఎక్కువ సంపాదిస్తున్నాడు మంత్లీ. అంటే వాళ్ళకు పశువులు లేవు, అంటే ఈ గేదెలు కానీ ఆవులు కానీ ఏం లేవు. ఏం చేస్తాడంటే పల్లెటూరుకి వెళ్తాడు, అక్కడ పాలు కొంటాడు, అక్కడ ఒక లీటర్ నలభై రూపాయలు కొంటాడు. మన టౌన్ దగ్గరలో ఉన్న సిటీకి వస్తాడు, సిటీలో లీటర్ డెబ్బై రూపాయలకు అమ్ముతాడు. అంటే ఒక లీటర్ మీద ముప్పై రూపాయలు ఎక్స్ట్రా. అలా రోజుకు మూడు నుంచి నాలుగు వేలు సంపాదిస్తాడట. నెలకి ఎంత అవుతుంది? లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు. నేను షాక్ అయ్యాను. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని నేను సంపాదించలేనిది ఆ మనిషి సంపాదిస్తున్నాడు. అంటే డిఎస్సి జాబ్లు వచ్చే నీకు మహా అంటే ఎంత వస్తుంది? స్టార్టింగ్ ఎడ్జిటల్ అయితే ఒక నలభై వేలు వస్తుంది, ఎస్ఏ వాళ్ళు అయితే ఒక యాభై అరవై ఆ మధ్య రేంజ్లో వస్తుంది. మన జాబ్ వచ్చినా కానీ ఇలానే ఉన్నాం. జాబ్ రాకపోయినా మనకంటే ఎక్కువ సంపాదించే వాళ్ళు ఉన్నారు. అంటే జాబ్ రాలేదని ఎప్పుడు నిర్లక్ష్య నిరుత్సాహపడకండి. అసలు జాబ్ రాకపోతే ఏం చేయాలని ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకొక మాట చెప్పుకుంటారు, గవర్నమెంట్ టీచర్ల కంటే మాది ఇక్కడ కడప డిస్టిక్, ఆ కడపలో ఒక ప్రాంతము, పేరు చెప్పనులేండి, విషయం తెలిస్తే చాలు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సంపాదించడానికంటే ఒక ప్రైవేట్ టీచరు సాయంత్రం పూట ట్యూషన్ పెట్టి లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడు. నేను నిజంగా చెప్తున్నాను. నాకు తెలిసిన ఒక టీచర్ ఉన్నాడు, ప్రైవేట్ జాబ్ చేస్తుంటాడు. పగలు ఏదో మధ్యాహ్నం వరకు ఒక స్కూల్కి వెళ్తాడు, సాయంత్రం నుంచి ట్యూషన్ పెట్టాడు. ఆయన దగ్గరికి ముప్పై మంది వస్తారు, ఒక్కొక్కరి దగ్గర రెండు వేల రూపాయలు వసూలు చేస్తాడు. సాయంత్రము ఆరు నుంచి ఏడు, సెవెన్ థర్టీ ఎయిట్ వరకు పెడతాడు. సాయంత్రం ప్రతిరోజు మూడు గంటలు పెట్టి ప్రతి నెల తొంభై వేలు సంపాదించున్నాడు. అంటే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే డిఎస్సి ఒక్కటే అని దాని మీదనే ఫోకస్ చేయకండి. అసలు డిఎస్సి రాకపోతే ఏం చేయాలని ఇది కూడా ఆలోచన చేయండి, తప్పేముంది? నీ కుటుంబ పోషణ ఎలా, నీ జీవితం ఎలా, ఎలా నీ జీవితాన్ని సాగించుకోవాలి, నీ కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి. ఆ ప్రైవేట్ స్కూళ్ళకు పోయినారంటే నీ కథ అయిపోతుంది. పొద్దున్నుంచి సాయంత్రం వరకు పిండి పిప్పి చేసి నీ చేతిలో పదహైదు వేలు ఇరవై వేలు పెడతాడు, అది ఎందుకు సరిపోదు. అది దాని గురించి వదిలేయండి. అది కాకుండా నువ్వు ఏం సం ఇంకా వేరేది ఏమన్నా స్కిల్ ఉంటుంది కదా, దాని టాలెంట్ లేకుండా ఎవరు ఏమి ఉండరమ్మా. నిజంగా చెప్తానా, ఏదో ఒకటి ఉంటుంది మన దగ్గర, ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ను మనం సరిగా వాడుకోవట్లే.
ఒక వ్యక్తి పాల వ్యాపారం చేసి లక్ష రూపాయలు సంపాదించినాడు. నీతో పాటు పనిచేసే ఒక ప్రైవేట్ టీచరు స్కూల్
పోకుండా సాయంత్రం ట్యూషన్ పెట్టి లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు. అంటే వాళ్ళు సంపాదిస్తున్నాడు, మనం సంపాదించలేదంటే దాని అర్థం ఏంటంటే మనం ఏంటంటే డైలీ రొటీన్ లైఫ్కి అలవాటు పడిపోయినాం, ఇంతే అని నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుని అక్కడే నిలబడిపోతున్నావు. కానీ దాంట్లో నుంచి ఒక గొప్పగా ఎలా సంపాదించాలి, ఎలా మన ఫ్యామిలీని స్టెబిలిటీగా పెట్టుకోవాలి, ఇది మనం ఆలోచన చేయలేకపోతున్నాం. అది ఒకసారి మీరు బాగా గమనించండి. అసలు నువ్వు పోయే ఆ పదివేలు ఇరవై వేలు కోసం ప్రయాసపడక అది ఎందుకు సరిపోతుంది, దాంతో నువ్వేం చేయలేవు. రేపు పెళ్లి చేసుకున్నానుకో ఆ పదివేలు నీ ఇంట్లో తినడానికి కూడా రాదు. నీ భార్య చీర అడిగింది అనుకోండి, ఏదన్నా పట్టు చీర అది ఇది అడిగిందంటే నీ నెల జీతం అడిగి అయిపోతుంది, ఏం చేసుకోలేవు. అందుకోసమే ఆ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాలి, అక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, ఏదో చిన్న చిన్న పనులు చేసుకోవాలి, దీని గురించి ఆలోచన చేసే చట్నే కాదు. ఆల్రెడీ మీరు చదువుకున్న ఎడ్యుకేటర్స్, ఒకవేళ మీకు పొలం ఉన్నదనుకోండి, ఇంకా చెప్తాను, పొలం ఉన్నదనుకోండి, సర్వసాధారణంగా ఎంతోమంది రైతులు ఉంటారు. అందరూ మాత్రం నువ్వు వరి వేసి అందరూ మాత్రం ఏదో అందరితో పాటు అలా ఆలోచన చేయకు. అందరితో పాటు ఆలోచన చేసినంటే నీకు మిగిలేది మహా అంటే ముప్పై నలభై వేలు, ఒక లక్ష అంతే మిగులుతుంది. చదువుకున్నావు కదా, కాస్త అప్డేటెడ్గా ఆలోచించు. చదువురాని రైతులంటే ఏదో వాళ్ళకి తెలిసినే చేసుకుంటూ పోతుంటాడు. నువ్వు చదువు వచ్చిన రైతువు కదా, నువ్వేం చేయాలి, కాస్త తెలివిగా ఆలోచించే, స్పెషల్గా ఆలోచించే, ఏం చేస్తే బాగుంటుంది, నీ పొలాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలో ఒకసారి ఆలోచన చేసుకో. పొలం ఉంది, నీకున్న అసెట్ అది, దాన్ని పెట్టుబడిగా పెట్టి ఒక అద్భుతాలు సృష్టించుకోవచ్చు. కానీ నువ్వు ప్రయత్నం చేయట్లేదు, గాలికి వదిలేసావు. అందుకోసమే నీ దగ్గర ఏం టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని ఎలా వాడుకోవాలో ఉపయోగించుకోండి. ఎందుకంటే మనము అన్ఎడ్యుకేటెడ్ ఏం కాదు కదా, బాగా చదువుకున్న వాళ్ళు, అందులో మనము సైకాలజీ బాగా చదువుకొని వచ్చిన వాళ్ళం. సైకాలజీ అంటే బుక్స్లో ఉన్న సైకాలజీ చదవడం కాదు, ఆ చదివిన సైకాలజీని మనుషులకు అప్లై చేసి బ్రతకడం నేర్చుకోవాలి. మన చదువు అంటే ఏంటనుకుంటున్నారు, చదువు అంటే ఏంటనుకుంటున్నారు, మనం నేర్చుకున్నది బుక్స్లోంచి నేర్చుకున్నది టెట్లో ఎగ్జామ్ రాయడానికి అనుకున్నారా? సైకాలజీ నేర్చుకున్నంటే ఎలా బ్రతకాలో తెలుసుకోవడానికి. అందుకే మా సారు మేము చదువుకునేటప్పుడు ఏం చెప్పేవాడంటే, సైకాలజీ అంటే ఏంటో తెలుసారా అన్నాడు. మనకు సైకాలజీ అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఏంటంటే మా సార్ నాతో అంటే క్లాస్లో ఏమని చెప్పాడంటే, సైకాలజీ అంటే ఏంటంటే మనం ఎడారిలో బ్రతికేటప్పుడట ఎడారి అంతా ఇసుక ఉంటుందట. ఇసుకలో బ్రతుకుతున్న మనము చుట్టుపక్కల ఉన్న వారికి ఆ ఇసుకనే అమ్మి బ్రతికెట్టుగా ఉండాలిరా, అదే సైకాలజీ సబ్జెక్ట్ అంటే అర్థం చేసుకోవడం అన్నాడు. అంటే మనుషుల సైకాలజీ ఏంటంటే ఎడారిలో ఉంటాము, ఎడారంతా ఇసుకే, ఆ ఏముందులు అనుకుంటుంటారు. కానీ సైకాలజీ సబ్జెక్ట్ అర్థం చేసుకున్న నువ్వేం చేయాలి, ఎడారిలో బ్రతుకుతూ నీ దగ్గర ఉన్న ఇసుక, అంటే అందరి దగ్గర ఇసుక ఉంటుంది, కానీ ఈ ఇసుక ఎంత గొప్పదో చెప్పి ఆ ఇసుకనే అమ్ముకొని, అంటే ప్రజల యొక్క సైకాలజీని అమ్ముకొని బ్రతకడమే సైకాలజీ నేర్చుకోవడం యొక్క అంతిమ లక్ష్యం అని చెప్పేశాడు.
నిజమే, మనుషుల మధ్య బ్రతకాలంటే సైకాలజీ చదవాలి, తెలుసుకోవాలి, ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి. అందుకోసమే ఎప్పుడు ఆ డిఎస్సి గురించి ఆలోచన చేయకండి. అసలు డిఎస్సి రాకపోతే ఏం చేయాలనేది ఒకసారి ఆలోచన చేయండి, మనసు పెట్టండి, ఒకరోజు కూర్చోండి, నాకున్న టాలెంట్ ఏంటి, నేను ఏం చేయగలను. ఏది ఇంట్లో కూర్చొని వంటలు వండే వాళ్ళు వాళ్ళు పెట్టే వీడియోలు బట్టి ఎన్నో లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడు, మాటలు చెప్పుకొని బ్రతికే వాళ్ళు యూట్యూబ్లో లక్షలు సంపాదిస్తున్నాడు. నీకు ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, ఉన్న టాలెంట్నే గొప్పగా వాడుకోవాలి. అందుకోసమే నువ్వు ఏం చేయగలవు, బిజినెస్ చేయగలవా, ఏం చేయగలవు, నీకు తెలిసిన దాని గురించి ఆలోచన చేయి. ఇంకొకటి చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, మనకు డిఎస్సీలో జాబ్ రాలేదనుకోండి, వాడు చెప్పాడు ఈడు చెప్పాడు అని షేర్ మార్కెట్లోకి పోవాలి, అది చేయాలి ఇది చేయాలని ఏదేదో అనుకుంటున్నారు. ఒక మాట చెప్తా డైరెక్ట్ నీతోనే, నీకు తెలియని దాని జోలికి అస్సలు పోకు. తెలియని సబ్జెక్ట్ అంటే ఏంటంటే లోతు ఎంతో తెలియని సముద్రంలో కాలు పెట్టడం లాంటిదే, దాని లోతు నీకు అర్థం కాదు, మధ్యలోకి పోయినాక ఉక్కిరి బిక్కిరి ఆడిపోతావు. అందుకే తెలియని దాని జోలికి పోకు. నీకు తెలిసిన దాన్ని, నువ్వు తెలిసిన దాంట్లో వంద రూపాయలు సంపాదిస్తున్నావా, దాని లోతు ఎంతో తెలుసు, దాని విషయాలన్నీ నీకు తెలుసు, ఆ వందను వెయ్యి ఎలా సంపాదించాలో మాత్రమే నీకు తెలుసుకో, అంతే. తెలియని దాంట్లోకి దిగాకు, తెలిసిన దాంట్లో నుంచి ఎలా బ్రతకాలో నేర్చేసుకోండి, ఇంక అంతే. ఇంకా ఒకవేళ డిఎస్సి రాకపోతే ఇంకా రెండు విషయాలు ఉన్నాయి, నేను చెప్పి ఈరోజు ఒక విషయాన్ని నేను క్లోజ్ చేస్తాను. అసలు డిఎస్సి రాకపోతే నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏంటి? ఒకటి ఒకటే మాట, నీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అంటే మీ పేరెంట్స్ నిన్ను బాగా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ ఉంటే, నీకు వయసు కూడా ఉంటే, రెండు ఉండాలి. వయసు ఉంది నీకు, ఇంకా ఇంకా మీ పేరెంట్స్ ఆర్థికంగా నీకు సపోర్ట్ చేస్తున్నా అంటే ఖచ్చితంగా నువ్వు డిఎస్సికి ప్రిపేర్గా, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ మళ్ళీ వస్తుంది, ఇప్పుడు నుంచి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా నీకు జాబ్ వస్తుంది. నీకు అలాంటి పొజిషన్ ఉంటే డిఎస్సి ప్రిపేర్గా. ఒకవేళ నీకు అలాంటి పొజిషన్ లేదు, మీ వాళ్ళు చూసుకునేంత లేదు, నీకు వయసు కూడా అయిపోవచ్చింది, వెంటనే ఏం చేస్తావు అంటే పెళ్లి చేసుకో, అంతే, ఇంకేం చేయకు. నిజంగా చెప్తాను నేను, ఆలస్యం చేయకుండా నీ జీవితాన్ని వృధా చేసుకోకుండా పెళ్లి చేసుకోండి, హ్యాపీగా ఉండండి. అది ఇది నేను డైరెక్ట్గా మాట్లాడతాను, ఎందుకంటే జీవితం పోతే మళ్ళీ రాదు. నువ్వు మన వాళ్ళు పెద్దలు ఊరికే నడట్లే, ఏ వయసులో తీరాల్సిన ముచ్చట ఆ వయసులో తీరాలట. నువ్వు నలభై ఏళ్ళు వచ్చినాక డిఎస్సి డిఎస్సి అని దీనంటా పరిగెడుతూ ఉంటే, నలభై ఏళ్ళు వచ్చినాక పెళ్లి చేసుకుంటే నీకెవడు ఇచ్చాడు పిల్లను? ఎవడు ఏడు సెకండ్ హ్యాండ్ మ్యారేజ్ కోసం పోతావు? నాకు తెలిసిన ఒకడు ఉన్నాడు, గవర్నమెంట్ ఎంప్లాయీ, నా కొలిగ్గులేండి, వయసు చాలా ఎక్కువ అయిపోయింది, ఏం చేద్దాం ఇప్పుడు, సెకండ్ హ్యాండ్ మ్యారేజ్ చేస్తున్నాడు, చూసుకుంటున్నాడు. ఆ సెల్ ఫోన్ ఓపెన్ చేసి మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఉంటారు చూసినారా, అంటే సెకండ్ హ్యాండ్ అంటే వాళ్ళు తప్పుగా అంచనా వేయడంలే, అంటే మన పరిస్థితి ఎట్టుంటుందంటే ఆ స్థాయికి పోవాల్సి వస్తుంది. వయసు అయిపోకముందే ఏదైనా నిర్ణయం తీసుకోండి, ఏం కాదు పెళ్ళి. ఇప్పుడు నువ్వు ఇంకా ఇప్పుడు కానీ పెళ్లి చేసుకోక నెక్స్ట్ డిఎస్సి అన్నావంటే ఇంకా అంతే. ప్రతి సంవత్సరం ఏటా డిఎస్సి అంటున్నారు కదా, గవర్నమెంట్ వాళ్ళని అస్సలు నమ్మాకు. నేను నిజంగా చెప్తాను, ప్రతి ఏటా డిఎస్సి అన్న మాట పచ్చి అబద్ధం, ఏం కాదు. నెక్స్ట్ డిఎస్సి నువ్వు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఎలక్షన్ టైంలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంతవరకు నువ్వు గవర్నమెంట్ నుంచి డిఎస్సిని ఎక్స్పెక్ట్ చేయకు.
టీచర్ జీవితమే నా లైఫ్ ఏదేదో ఓ అని ఇంకా దేవదాసులు మాత్రం అయిపోయినావంటే నీకు ఇంకా పెళ్ళి కాదు పెటాకులు కాదు, అయిపోతుంది నీ కథ. అందుకోసమే ఒకవేళ వాడు ప్రతి ఏటా డిఎస్సి అని ఒకవేళ మాట నిలబెట్టుకుందామని ఇడిచిన ఆడ మహా కలిపితే రెండు వేలు మూడు వేలు పోస్టులు కూడా ఉండవు. ఆ కేటగిరీ వైజ్గా వచ్చిందంటే అసలు నీ కేటగిరీలో పోస్టు కూడా ఉండదు. అంటే ఓసీలో రెండు పెడతాడు, ఇంకా మీ కేటగిరీలు అంటే ఏమి ఉండవు. ప్రతి ఏటా డిఎస్సి అన్నది వస్తుంది. ఒకవేళ నిజంగా వాడు ఎడిచినా కానీ అన్ని పోస్టులు ఉండవు, నీ దగ్గరికి రాదు. ఒకవేళ నువ్వు మంచి డిఎస్సి ఎక్స్పెక్ట్ చేయాలంటే ఎలక్షన్ టైంలో ఒక డిఎస్సి రిలీజ్ చేస్తాడు. ఆ లోపలికల్లా నువ్వు లక్షణంగా పెళ్లి చేసుకుని ఒక పిల్లలు కూడా కనింటావు, హ్యాపీగా ఉంటుంది నీ లైఫ్, సరదాగా ఉంటుంది. దీని గురించి పట్టించుకోకు. ఇది ఏముంది అంటే ఇప్పుడు డిఎస్సి గురించి, డిఎస్సి రాకపోతే తొక్కలేదు డిఎస్సి, ఇది కాకపోతే ఇంకొకటి అనుకో అంతే, అంతే తప్ప ఇదే జీవితం అనుకుంటా ఉండాకు. నీ జీవితాన్ని వృధా చేసుకోకు, హ్యాపీగా ఉండండి, దర్జాగా ఉండండి. ఉన్న దాంట్లో నీ చిన్న జీవితాన్ని సంతృప్తిగా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే వయసు అయిపోయింది అనుకో పరిస్థితి తారుమారు అయిపోతుంది. ఇంకా నువ్వు నువ్వేం చేసుకోలేవు, ఇంకా నేనేం చేసుకోలేము. తర్వాత మనకు కావాల్సిన వాళ్ళు కావాలన్నా కానీ రారు. నాకు మా నేను చదువుకునేటప్పుడు మా ఫ్రెండ్ గాడు వెంకటరమణ అని ఒకటి ఉండేవాడు, చాలా మంచివాడు. ఆడికి పొలాలు ఆస్తి బాగుంది, మనిషి మంచివాడు, బాగా మంచి గ్లామర్గా ఉంటాడు, బాగుంటాడు. ఫస్ట్లో వాడు పెళ్లి సంబంధాలకు పోతున్నాడు. పెళ్లి సంబంధాలకు పోయేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఏమని చెప్పాడంటే, అమ్మాయి చాలా చక్కగా ఉండాలి, అందంగా ఉండాలి, జడ ఇంత పొడుగు ఉండాలి, అట్టుండాలి ఇట్టుండాలి, కట్నం ఇంత రావాల్సిందే అన్నాడు. వాడు ప్రతిసారి పెళ్లి చూపులకు వెళ్తాడు, అమ్మాయిని చూస్తాడు, అమ్మాయి నచ్చితే ఇలా కట్నం సెట్ కాదు, కట్నం సెట్ అయితే అమ్మాయి నచ్చదు. మొత్తానికి ఇలా రెండు మూడు సంవత్సరాలు తిరిగాడు. మూడేళ్ల తర్వాత నేనే ఫ్రెండ్ కదా అప్పుడు ఒకసారి ఇంటి దగ్గరికి వెళ్ళాను. ఏరా మూడేళ్ళ నుంచి పెళ్లి చూపులు చూస్తున్నావు కదా, ఏమైందిరా, నీకు ఎలాంటి అమ్మాయి కావాలంటే మూడేళ్ల తర్వాత ఆడ ఏమంటున్నాడు అంటే, నాకు ఎలాంటి అమ్మాయి కాదురా నాయన స్వామి, ఇప్పట్లో అమ్మాయి అయితే చాలరా అన్నాడు అంతే లాస్ట్కు. ఆడికి ఆలోపే మూడేళ్ల కల్లా ముందర కొన్ని ఎంట్రుకలు ఎగిరిపోయాయి. ఇంకా వాడు లాస్ట్కి ఏమంటాడంటే అమ్మాయి అయితే చాలరా, ఎవరో ఒకరు చేసుకుంటారని చెప్పాడు. మొత్తానికైతే అమ్మాయిని చేసుకున్నాడు లేండి. ఇంకా ఏం చేద్దాం, వాడు ఏదో ఒక అమ్మాయి బాగానే ఉంది, పర్లేదు, అమ్మాయి కూడా మంచి, వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోయింది. నేను చెప్పే విషయం ఏంటంటే, నువ్వు ఏదో ఎక్స్పెక్ట్ చేసినావు అనుకో, అది కావాలి ఇది కావాలని అయిపోతుంది నీ కథ. అందుకోసమే నీకు తెలిసిన వాళ్ళు, బాగా పరిచయం ఉన్న వాళ్ళు, నీకు ఓకే, నీ పరిస్థితి అర్థం చేసుకునే వాళ్ళు, ఒక మంచి జంటను చూసుకొని లక్షణంగా పెళ్ళిళ్ళు చేసుకోండి, హ్యాపీగా జర్నీ సాగించండి ఫస్ట్ అంతే. ఆ జర్నీలో డిఎస్సి అనేది ఒకటి అనుకోండి, కానీ డిఎస్సీ లైఫ్ అనుకోకండి. లైఫ్ అనుకున్నారంటే అయిపోతుంది అంతే. నిజంగా ఒక మాట ఓపెన్గా చెప్పమంటే, డీఎస్సీలో జాబ్ వచ్చింది అనుకోండి ఒక ఒక లాభము, రాకపోతే ఇంకో లాభం. వచ్చిందనుకో నీ పరిస్థితి ఏంటుంది, నా మాదిరి అవుతుంది. ఆ డబ్బులంతా పోగేసుకొని పెళ్ళిళ్ళు కూడా పెట్టుకొని మళ్ళీ పెళ్లి చేసుకుందామని ఇదే సరిపోతుంది. అదే డిఎస్సీలో రా జాబ్ రావాలనుకోండి, వెంటనే పెళ్లి చేసుకొని హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు అంతే. జాబ్ వచ్చిందనుకోండి డబ్బులు పోగేసి ఇంకా దానికి మళ్ళీ టైం పడుతుంది. నిజంగా చెప్తాను, వెంటనే చేసుకోలేము.
అందుకోసమే జాబ్ రాకపోతే లక్షణంగా పెళ్లి చేసుకోండి, మీ జీవితాన్ని హ్యాపీగా గడపండి ఫస్ట్. అది కూడా పెళ్లి చేసుకునే ముందు ఇంకొక సలహా, మళ్ళీ పెళ్లి చేసుకోమని ఇంట్లో పోయి మేమతో అమ్మా ఇంకా ఈరోజు ఇంకా నాకెంత డిఎస్సి రాలే వెంటనే పెళ్లి చేసి అని అడిగారు. ఒక అబ్బాయిగా నీకు నేను చెప్పేది ఏంటంటే, నీకు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్నప్పుడు మాత్రమే పెళ్లి చేసుకో. నువ్వు నీ భార్యను పోషించేంత స్తోమత లేకపోతే నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, ఒక నెల ఉంటుంది, రెండో నెల ఉంటుంది, మూడో నెల నుంచి నీ భార్య ఖచ్చితంగా తప్పుడు దారిలోకి పోతుంది. ఖచ్చితంగా నువ్వు ఎట్ట సంపాదించలేకపోతున్నావు కదా, నేను కూడా బయటికి వెళ్ళి సంపాదించంటది ఫస్ట్. సరేలే నేను ఎట్ట సంపాదించలేదని నువ్వు భార్యను నువ్వు బయటికి పంపించినావు అనుకో, నువ్వు పంపించేదే లోకం లేక బురదలేక పంపించున్నావు. పోయిన భార్య మళ్ళీ బురద అంటించుకోకుండా రావాలని నువ్వు ఎక్స్పెక్ట్ చేయకు, వచ్చింది ఖచ్చితంగా బురద అంటించుకొని వస్తుంది. మనము బురద పక్కలో పోతేనే బురదలో కాలు పెట్టాల్సిన అవసరం లేదు, బురద పక్కలో నడుచుకుంటూ పోతేనే ఒక రాయి వచ్చి మీద పడిందంటే బురదలో పడితే ఆ బురద వచ్చి మన మీద పడుతుంది. నీ భార్యని సంపాదన కోసమని స్కూల్ కానీ సంపాదన కోసమని నర్సుగా హాస్ హాస్పిటల్ కానీ అక్కడ ఇక్కడ పంపించావు అనుకో, నేను చెప్తాను నిజంగా ఖచ్చితంగా బురద అంటించుకొని వస్తుంది. తర్వాత మనం జీకే క్వశ్చన్లు బిట్లు అడుగుతున్నాం కదా, పులికాడు సరస్సు కొల్లేరు సరస్సు, నీ కొంప కొల్లేరు సరస్సే అవుతుంది. అందుకోసమే పెళ్లి చేసుకునే ముందు నీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉందా లేదో ఒకసారి ఆలోచన చేసుకో. ఒకవేళ ఫైనాన్షియల్గా నీ భార్యను పోషించేంత కెపాసిటీ నీకు లేకపోతే నువ్వు పెళ్లి చేసుకున్నా వేస్ట్, అంతే. ఏముంది, మనము పెళ్లి చేసుకోవడం పెద్ద కథ ఏం కాదు, పెళ్లి చేసుకున్న తర్వాత భార్యను నిలబెట్టుకోవాలి. అందుకోసమే ఈ మధ్య ఏదో ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, నిజంగా అది నిజమే, రియాలిటీలో అది జరుగుతున్నది. ఒక అమ్మాయిని చూసి పడేసి పెళ్లి చేసుకోవడం పెద్ద కథ కాదట. ఒక అమ్మాయిని పడేయాలంటే ఏమో పెద్ద నువ్వు గవర్నమెంట్ టీచరు అది ఇది కావాల్సిన అవసరం లేదట, ఆటో డ్రైవర్ అయితే చాలట, ఇంటర్ అమ్మాయిలు పడేయొచ్చట. నిజమే, ఆడు పెట్టి ఆ పాటలు, ఆడు ఆటో మీద రాసే కొటేషన్స్, ఈ ఈ ఇంటర్ అమ్మాయిలు ఎలాంటి వాళ్ళు అంటే చిన్న చిన్న మెంటాలిటీలు అది. అబ్బో వీడు ఆటో మీద ఇంత కొటేషన్, నువ్వే నా ప్రాణము, గుచ్చుకుంది బాణం ఏదేదో అన్నాడంటే బయటికి ఇంత ఉందని పడిపోతుంటారు వాళ్ళు పాపం తిక్కపళ్ళు. సరే మొత్తానికి లవ్వే జీవితం అని సినిమా చూసి ఓకే అని పెళ్లి చేసుకుని ఆమెతో పాటు పోయిందనుకో, ఆడి కొంపలు అడుగు పెట్టినాక తెలుస్తుంటది. ఆడికి వచ్చే వెయ్యి రూపాయలతో ఆటోను సోకేజ్ చేసుకోవడం అంటే ఏంటి, ఆటోకు సోకులు ఆ స్టిక్కరింగ్ చేయడానికే వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టినాడు, ఇంట్లో ఏం చూసుకుంటాడు? ఇప్పుడే ఇంట్లో ఏం చూసుకున్నాడు, పెళ్ళైనాక భార్యను ఏం చూసుకుంటాడు? ఏం చూసుకోడు. పై వీళ్ళంటే అంటే వీళ్ళకి ఏంటంటే భార్యను పోషించే కెపాసిటీ ఉంటాడు, పైకి బిల్డప్లు ఎక్కువ. అలాంటి వాళ్ళని చూసిన వాళ్ళే అమ్మాయిలందరూ వాళ్ళ వెంపడే పడుతుంటారు. మీరు ఒకటి నేను చెప్తాను, అలాంటి వాళ్ళు పెళ్లి చేసుకున్నాక ఆటో ఎన్ని రోజులు సంసారం చేస్తుంది ఆడితో? ఏ రెండు రోజులకే పోతుంది అంతే, ఏం ఉండదు. అందుకోసమే నువ్వు పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, కానీ చేసుకున్న తర్వాత భార్యను కుటుంబాన్ని చూసుకునేంత కెపాసిటీ ఉందో లేదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అప్పుడే నువ్వు ఒకడుగు ముందుకు వేయండి, లేదంటే పెళ్లి విషయంలో జాగ్రత్తగా ఉన్నాడు. మళ్ళీ అమ్మాయిలు అయితే ఏం చేయాలి? అమ్మాయిలు అయితే జాబ్ వచ్చింది అనుకోండి, లక్షణంగా జాబ్కి వెళ్ళండి, ఎంత హ్యాపీగా ఉంటుంది. మీ మాదిరే జాబ్ డీఎస్సీలో జాబ్ వచ్చే నా మాదిరే రొటీన్ లైఫ్. నేను కూడా ఒక ఎలక్ట్రికల్ స్కూటీ తీసుకున్నాను. ప్రతిరోజు నేను రెడీ అయ్యేసరికి, నేను ఉదయం లేచేసరికి ఏడు అవుతుంది. ఏడు అయ్యాక మా అమ్మ నీళ్ళు కాంచింటుంది, ఫ్రెష్ అప్ అవుతాను. స్కూల్ పిల్లోడు రెడీ అయినట్టు నేను కూడా రెడీ అవుతుంటాను, తింటాను, క్యారీ పెట్టుకుంటాను, ఇంకా అంతే వెళ్ళిపోవడమే. ఆ స్కూటీ వేసుకొని పోవడం, వెళ్ళిపోతూ ఉండడం. ప్రతిరోజు డైలీ లైఫ్ ఇంతే. జాబ్ వచ్చిందా ఇదే, నెలకు ఎప్పుడు జీతం వస్తుంది, తర్వాత క్యాలెండర్ ముందర పెట్టుకుని హాలిడేస్ ఎప్పుడు ఉంటాయా చూసుకొని సంబరపడిపోవడమా, ఇంతే లైఫ్. జాబ్ వచ్చిందనుకో ఇట్టే ఉంటుంది. ఇంకా ఆడల ఆడపిల్లలది అంటే మీది అమ్మాయిల పరిస్థితి అయితే ఇంకా బాగుంటుంది. వాళ్ళని చూస్తుంటే నేను నా స్కూల్కి అక్కడికి జాబ్కి వెళ్ళేటప్పుడు చూస్తుంటాను వీళ్ళందరినీ. నిజంగా నేనన్నా ఎప్పుడన్నా టైం స్పీడ్ లేట్ అయిందనుకో, నేను ఒకరు స్పీడ్గా వెళ్ళిపోతుంటాను, అరవై డెబ్బైలో వెళ్ళిపోతుంటాను. నేనే స్పీడ్గా పోతుంటానంటే కొంతమంది టీచర్లు నాకు తెలిసిన వాళ్ళు, మిగతా ఈ సచివాలయ ఎంప్లాయీస్ వీళ్ళని నేను గమనించంట. అంటే లేడీస్ ఎలా పోతుంటారంటే ఏదో సూపర్ ఉమెన్ పోయినట్టు పోతుంటారు, నాకంటే నన్ను క్రాస్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతుంటారు. అంటే ఇది ఫేస్కి ఏదో అదేదో ఉగ్రవాదులు కట్టుకున్నట్టు, మళ్ళీ డాక్టర్లు అయితే పాపం చేతులు ఇంతవరకే గ్లౌజులు వేసుకుంటారు, వీళ్ళు మాత్రం ఇంతవరకు గ్లౌజులు వేసుకొని ఆ ఉగ్రవాదుల మాదిరి ఫేస్కి అంతా కట్టుకొని ఆ నల్ల స్పెట్స్ పెట్టుకొని అదే పోతా ఉంటారు. నాయన ఎంత స్పీడ్ పోతారంటే సూపర్ ఉమెన్ సర్రని పోయినట్టు పోతూ ఉంటారు. అట్లే నీ లైఫ్ కూడా అంతే. నిజంగా చెప్తానా, జాబ్ వచ్చిందనుకో డిఎస్సిలో ఒక నెలకి నువ్వు కూడా ఆ సూపర్ ఉమెనే. నేను చెప్తాను కాబట్టి కాబట్టి చూసుకోండి. జాబ్ వచ్చిందనుకో నీ పరిస్థితి అట్టుంటుంది, రాకపోతే ఏం చేయాలి? ఆలస్యం చేయకుండా పెళ్లి చేసుకోండి అంతే. అంతే, మీ వయసును పోగొట్టు కాకండి. అమ్మాయి అయినా ఏం ప్రాబ్లం లే, ఆలస్యం చేయకుండా పెళ్లి చేసుకోండి. మీకేం లక్షణంగా దర్జాగా ఉండొచ్చు. పెళ్లి కాలేదా మీ అమ్మ నాన్న ఇంట్లో నువ్వు ఒక రాకుమారి, పెళ్ళి అయినా ఇంకో అత్తగారి ఇంట్లోకి పోతే నువ్వే ఒక రాణి, అంతే. ఎక్కడైనా అదే పొజిషనే మీది. అంటే నువ్వు అక్కడ తెలుసుకోవాల్సిందంటే మీ ఇంట్లో మీ అమ్మా నాన్న ఎలా అయితే చూసుకుంటావో నువ్వు పోయిన అత్తల ఇంట్లో కూడా అమ్మా నాన్న లెక్క మాత్రం చూసుకో, హ్యాపీగా ఉంటావు జీవితాంతం, దర్జాగా ఉంటావు, కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని బతికేయచ్చు. మీ ఇంట్లో మీ అమ్మా నాన్న ఎలా చూసుకుంటావు అక్కడ కూడా అట్నే చూసుకో, అంతే. అమ్మా నాన్నని అనుకో. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ ఇంట్లో నువ్వు ఒక ఇరవై ఐదేళ్ళు ఉన్నావా, వాళ్ళ ఇంట్లో అరవై ఏళ్ళు అంటే నలభై ఐదేళ్ళు ఉంటావు. ఇరవై ఐదేళ్ళు ఉన్న వీళ్ళ ఇంట్లోనే వీళ్ళని బాగా చూసుకుంటున్నావు, మంచిది, మీ అమ్మ నాన్న అంటే నీకు ఇష్టం. కానీ నమ్మి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళావు, వాళ్ళ ఇంట్లో కూడా మీ అమ్మ నాన్న అన్నట్టే నలభై ఐదేళ్ళు ఉంటావు. అత్తమామలు అత్తమామలు అనుకోకుండా తల్లి తండ్రులు అనుకొని హ్యాపీగా ఉన్నావు అనుకోండి, అసలు మీ జీవితం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకంతే, ఇంకంతే బిందాస్గా ఉంటుంది. జాబ్ వస్తే మంచిది, రాకపోతే ఒకసారి ఆలోచన చేయండి ఏం చేయాలని. పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకుంటే అంతేనా అంటే లేదు, మీ భర్తకు సపోర్టుగా ఉండడానికి ఏదో ఒకటి చేయండి. అంటే ఏంది, మీరు ఏదో తప్పుడు దారిలోకి వెళ్ళి కుటుంబాన్ని పోషించుకోవాల్సిన అవసరం మీకు తెలిసినదైనా కానీ ఏదో ఒక చిన్న హెల్ప్ అన్నా చేయండి. ఏమీ హెల్ప్ చేయలేకపోతే నీ భర్తను హ్యాపీగా చూసుకోండి అంతే. మీ ఫ్యామిలీలను, మీ అత్తగారి ఫ్యామిలీలను బాగా చూసుకో, మీ అమ్మగారి ఫ్యామిలీలను బాగా చూసుకో. ఒకవేళ నీకు అమ్మాయిగా జాబ్ వచ్చిందా, మీ అత్త మామళ్ళ ఫ్యామిలీలు ఎంత బాగా చూసుకుంటావు, మీ అమ్మా నాన్నను కూడా వదిలేయకు. నీకు వచ్చిన జీతంతో అలా వాళ్ళని కూడా చూసుకో. నేను నేను కూడా మన మా ఇది ఎందుకులే విషయము. నేను కూడా ఒకసారి పెళ్లి చూపులకు వెళ్ళిన తర్వాత నాకు ఒక అమ్మాయి విషయంలో ఒక సిచ్యువేషన్ ఎదురైపోయింది. అప్పుడు ఆ అమ్మాయి బాగా చదువుకుంటుంది, తర్వాత అంతా సెటిల్ అయిపోయే వయసు అమ్మాయిది. అప్పుడు వాళ్ళ పేరెంట్స్తో నేను అన్నాను, నాకు గవర్నమెంట్ ఎంప్లాయీ, నాకు పర్లేదు, నా శాలరీ నాకు వస్తుంది. ఒకవేళ మీ అమ్మాయికి జాబ్ వచ్చి ఒక మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత మీ అమ్మాయి దగ్గర నుంచి, అంటే తను సంపాదించిన గవర్నమెంట్ జాబ్లో నుంచి నాకు నయా పైసా అవసరం లేదు, ప్రతి రూపాయి తల్లిదండ్రులుగా మీరు ఇన్ని రోజులు పోషించారు, చదివించారు, ప్రతి రూపాయి నేను మీకే పంపిస్తానని చెప్పేసి వచ్చేసాను. అది ఏంటంటే వాళ్ళ కష్టార్జితం, పాపం చిన్ననాటి నుంచి అమ్మాయిని పెంచుకున్నారు, చదివించుకున్నారు. అంటే ఇది ఇప్పుడు నేను అది చెప్పాను కదా, మీరు కూడా ఒక అమ్మాయిగా పెళ్లి చేసుకున్న తర్వాత ఇక్కడే కాదు అక్కడ కూడా ఒక ఫ్యామిలీ ఉంది నీకు. నీకు రెండు ఫ్యామిలీలు, ఒకటి కాదు రెండు ఫ్యామిలీలు. అత్తగారి ఫ్యామిలీ నీకు ఉంటుంది, అమ్మగారి ఫ్యామిలీ ఉంటుంది. రెండింటిని బ్యాలెన్స్గా నడిపించుకుంటూ వెళ్ళాలి. ఆ బ్యాలెన్స్ లైఫ్ మాత్రం మర్చిపోకండి. ఇలా జాబ్ వస్తే ఇటు వెళ్ళండి, రాకపోతే ఇలా సెటిల్ కాండి. మొత్తానికి ఇదే జీవితం అనుకో, డిఎస్సినే జీవితం అనుకోకండి. ఇదే అనుకున్నావు అనుకో, నువ్వు డైలమాలో పడిపోతావు. ఇప్పుడు జాబ్ రాకపోతే ఏది నా జీవితం మీద నువ్వు కృంగిపోతావు. అలా కృంగిపోయి కృంగిపోయి దిగులు పడిపోతావు. వద్దు, అది ఒకటే మాట, వస్తే అటు పోదాం, లేకపోతే ఏంటి నా లైఫ్, ఏంటి నా జీవితం, ఏంటి ఎలా సాగించుకోవాలి. ఎందుకంటే మనుషుల మధ్య బ్రతకాలంటే మన చుట్టూ ఉన్న మనుషులు ఎలాంటి వాళ్ళంటే, అడవిలో మృగాలు ఉంటాయి, సింహం ఎలా ఉంటుందో దానికి ఒకే బిహేవియర్ ఉంటుంది, నక్కకు ఒకే బిహేవియర్ ఉంటుంది, తోడలకు ఒకే బిహేవియర్ ఉంటుంది, ఆ మృగాలకు ఒకే బిహేవియర్ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం లోకంలో బ్రతుకుతుంటే ఎట్లుంటుందంటే ఇక్కడ ఏ మనిషిలో ఏ మృగం ఉందో అర్థం కాదు. అలాంటి మృగాల మధ్య బ్రతుకుతున్నాం కాబట్టి నీకు ఎలా బ్రతకాలో తెలియాలి, ఎలా బ్రతకాలో తెలుసుకోవాలి. అలా మనుషుల మధ్య బాగా బ్రతకాలనుకుంటే ఒకటే, అంతటితో ఆగిపోకండి, జీవితాన్ని ఇలా ముందుకు సాగించండి. అంతటితో మీకు ఎవడో ఏదో చెప్పాడని మీకు తెలియని దాంట్లోకి దిగాకండి. ఆ బిజినెస్లని అవి అని ఇవని, ఆ టీ షాపులని, ఎవడో ఏదో చెప్పాడని అక్కడికి పోవాలని ఏదో అంటే తెలియని దానికి దిగాకండి. నీకు తెలిసిన దాంట్లోనే గట్టిగా పోరాడు, ఓపికతో పోరాడు, ఒక సంవత్సరం గట్టిగా పోరాడు. తెలిసిన దాంట్లో పోరాడితే గ్రోత్ వస్తుంది, తెలియని దాంట్లో పోరాడితే ఉన్నట్టునే నిండా మునిగిపోతావు. అదేదో అంటారు, ఏదో బిజినెస్ పెట్టాలని వాడు ఏదో యూట్యూబ్లో చెప్పాడు, ఈడేదో చెప్పాడని ఇంట్లో అది అమ్మి ఇది అమ్మి బంగారం అమ్మి లక్షల లక్షలు తెచ్చి బిజినెస్లో పెట్టావనుకో, ఉండదు పోతుంది. మన వాళ్ళు ఏదో అంటారు, ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అంటారు. రెండు పోతే అంతే ఇట్నే ఉంటుంది. అందుకోసం తెలియని దానికోసం లక్ష లక్షలు తగిలేసి లోపల అడుగు పెట్టాక తెలిసిన దాంట్లో గొప్పగా పోరాడండి, ఖచ్చితంగా మీ లైఫ్ బాగుంటుంది. డిఎస్సి కాదు, డిఎస్సి కంటే ఎక్కువగా సంపాదించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు డబ్బు లేకపోతే బ్రతకడం కష్టం. అలా బ్రతకడం కోసము డిఎస్సి ఒక్కటే మార్గం కాదు, వేరే మార్గాలు ఉంటాయి, అన్వేషించండి. నీకు తెలిసిన దాంట్లోనే పోరాడండి, గట్టిగా పోరాడండి, ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యానికి చేరుకుంటారు. అది కాకుండా నీ జీవితాన్ని హ్యాపీగా గడుపు. ఎందుకంటే చిన్న జీవితం, ఇప్పటికే మీకు ముప్పై నలభై ఏళ్ళు వస్తుంటాయి కొంతమందికి, కొంతమందికి ఇరవై ఐదు ముప్పై నలభై ఇలా వయసు దాటిపోతుంటుంది. వయసు దాటిపోకముందే హ్యాపీగా పెళ్ళిళ్ళు చేసుకోండి, సంతోషంగా ఉండండి, మీ ఫ్యామిలీలతో ఉండండి, పిల్లలతో ఉండండి. డిఎస్సిలో సంపాదించే ఆ డబ్బుల కంటే నీ కుటుంబంతో రాత్రి ఒక పట్టెడు అన్నం సంతోషంగా భార్య పిల్లలు కలిసి తింటే ఆనందం వేరు. అక్కడ ఉండే డబ్బులో ఉండేంత ఆనందం కంటే ఈ ఆనందం చాలా ఎక్కువ. మీరు ఏమనుకుంటారు, డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి అనుకొని డిఎస్సి కోసం పరిగెడుతున్నారు. డిఎస్సి కంటే కుటుంబంలో ఎంతో ఆనందం ఉంటుంది, ఆ ఆనందాన్ని అనుభవించండి. సరే, thank you very much. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఈ ప్రెషర్లో ఉండి అంతా ఏదో డిఎస్సి డిఎస్సి అనే ప్రెషర్లో ఉంటారు. కాస్త రిలాక్స్ కోసము మీకు కూడా ఒక మైండ్ రిలాక్స్ కావడం కోసమే చెప్పాను తప్ప ఇదేదో పెద్ద మోటివేషన్ కాదు, ఇది ఇదేదో ఇంకేదో అనుకోకండి. ఏదంటే ఊరికి ఒక మైండ్ రిలాక్స్ కోసం అంతే. నెక్స్ట్ మీ నేను చెప్పడం ద్వారా అందరూ ఆలోచన చేస్తారని నేను అనుకోను, కానీ ఒక్కడైనా ఆలోచన చేస్తాడు. ఆ ఒక్కడు నువ్వే అవుతావని నీకోసమే చెప్పాను కదా, అంతే. ఇంకా నువ్వు దేనికోసం ఆలోచన చేయకు, నీ లైఫ్ ఎలా లీడ్ చేసుకోవాలో దాని గురించి ఆలోచన చేయండి. సరేనండి, thank you very much.